రేపు 27న మనకు amavasya రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు, అది పెద్ద amavasya, అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. 7 తరాలకు సరిపడ్డ డబ్బు కూడా వచ్చి పడుతుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటేనండి, మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, అంటే amavasya రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పేవారు. కాబట్టి మీరు కూడా అంటే ఇప్పుడు ఏంటంటే కనుక ఈ amavasya ఉంది కదా, ఆదివారంతో కూడి రావటం చాలా విశేషం అండి. ఒక రకంగా చెప్పాలంటే Adivaram amavasya వచ్చిందంటే దానికి ఏంటంటే అతీత శక్తి ఉంటుందని అంటూ ఉంటారు. ఆ రోజున చేసే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, తెచ్చుకునే వస్తువులకు కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటే రెండే రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మీ సుడిని తిప్పుకొని మీరు పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే వస్తువులండి, చాలా పవిత్రమైన వస్తువులని కూడా చెప్పొచ్చు. ఈ వస్తువులు ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనవి. ఈ వస్తువుల వల్ల మన సుడి తిరుగుతుంది, మనకు అదృష్టం పడుతుందన్నమాట. లక్ష్మీదేవి మనని అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువుల వల్ల మంచి ప్రయోజనం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అసలు ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే Adivaram amavasya వచ్చిందంటే చాలా బ్రహ్మాండమైన తిథిగా భావిస్తారు. ఎందుకంటే చెడు మొత్తం పోతుంది, మంచి వస్తుంది. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది పోతుంది, అలానే దిష్టి దోషాలతో అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలుగుతామని నమ్ముతూ ఉంటారు. చాలామంది కూడా Adivaram amavasya రావాలని కోరుకుంటూ ఉంటారండి వాస్తవానికి చెప్పాలంటే. ఎందుకంటే అటువంటి అమావాస్యనే మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుందన్నమాట. ఆ amavasya ఏంటంటే కనుక మనకు ఉండే ఇబ్బందిని అంతా కూడా తొలగిస్తుంది. amavasya అంటేనే పరిహారానికి పెట్టింది పేరుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున కొన్ని పరిహారాలు చేసుకున్న, కొన్ని విధి విధానాలను ఆచరించిన మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. ఈ రోజు ఏంటంటే కనుక వీలున్నంత వరకు కూడా ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయాలి. ఇంటిల్లి పాది కూడా అండి స్నానం చేస్తే చాలా మంచిది. తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి రాళ్ళ ఉప్పు వేపాకుని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే మీ దరిద్రాలు పోతాయి, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఇబ్బందులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి Adivaram amavasya రోజున ఇంటిల్లి పాది కూడా తల స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో వేపాకు ఉప్పుని వేసుకుని చేస్తే మాత్రం మహా అదృష్టం, రాజయోగం కూడా పడుతుందని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించాలి. నల్లటి వస్త్రాలు కానీ, బ్లూ కలర్లో ఉండే బట్టలు కానీ, గ్రే కలర్లో ఉండే బట్టల్ని కానీ ధరించకూడదు. ఈరోజు ఆదివారం కూడా ఉంది కాబట్టి ఇలాంటి బట్టల్ని మీరు ధరించకపోవటమే మంచిదండి. నార్మల్గా ఇలా పసుపు రంగులోవి అలానే కాకుండా ఇలా ఎరుపు రంగులు ఇలాంటివి ఉండేవి ధరించండి, కానీ నల్లటి వస్త్రాలను అయితే ధరించకండి. ఇక ఆ తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోండి. ఎందుకంటే మనం ఎంత మంచి చేసుకున్నా కానీ ఎక్కడో ఒక చోట చెడు అనేది ఉంటుంది, దానివల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది కదండి. అలా కలగకుండా ఉండాలంటే ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకుంటే చాలా మంచిది. మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు అనేవి చేరవని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. అందుకే ఇంట్లో ఇలా పసుపు నీళ్ళు చల్లుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీరేంటంటే కనుక ఇలా సింపుల్గా ఇంట్లో లక్ష్మీదేవికి దీపం పెట్టుకోండి. కొంతమంది ఆదివారం సెంటిమెంట్ ఇంట్లో దీపం పెట్టరు, నార్మల్గా వదిలేస్తారు. కానీ ఆదివారం అమ్మవారి పటం ముందు దీపం పెడితే అదృష్టం అనమాట. అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చేసుకోండి. ఆ తర్వాత ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో యాలకులండి. యాలకులు ప్రతి అమావాస్యకు తెచ్చుకోండి. ఈ ఒక్క అమావాస్యకి తెచ్చుకోమని మనం చెప్పట్లేదు. ప్రతి అమావాస్య కూడా యాలకులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం. అదృష్ట ద్వారాలు మూసుకుపోయి ఉండి అదృష్టం అనేది ఏంటంటే కనుక దురదృష్టంలాగా పట్టి పీడిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు యాలకులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం అనేది పడుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి యాలకులు. కాబట్టి యాలకులు ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అంటే మీరేంటంటే కనుక పెద్ద ప్యాకెట్లు ఏం తెచ్చుకోకండి, చాలా చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి. అందులో 5, 10 ఉన్నా సరే పర్వాలేదు. మనకు పల్లెల్లో దొరుకుతాయి 5 రూపాయలు 10 రూపాయలు పెడితే చిన్న చిన్న ప్యాకెట్స్, అందులో 2-3 వస్తూ ఉంటాయి. అలాంటివైనా సరేనండి తెచ్చుకోవాలి. అలాంటిదైనా సరే మనకు తగ్గట్టుగా ఏంటంటే కనుక అలా యాలకుల ప్యాకెట్ తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. తెచ్చుకున్న తర్వాత 5 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి కాసేపు వదిలేసి వాటిని తీసి బీరువాలో కానీ పర్సులో కానీ దాచుకుంటే ధనం మన దగ్గరికి రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. ఇది అద్భుతాన్ని సృష్టిస్తుందండి. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి యాలకులని ఖచ్చితంగా ఇంటికైతే తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత మనం తెచ్చుకోవలసిన రెండో వస్తువు అనమాట. ఈ వస్తువు కూడా పరమ పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది. కాబట్టి ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారు. మనం ఇందులో ఒక 4 కానీ 3 కానీ చెప్తామండి. మీకు నచ్చిన 2 వస్తువులు మాత్రమే తెచ్చుకోండి. అన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. మీకు ఏదైతే నచ్చుతుందో ఆ వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత వాటిని మీరు వాడుకోవచ్చు, వంటల్లో కానీ లేదంటే పరిహారం పరంగా కానీ వాడేసుకోవచ్చు. ఇంకా మీరు తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు కూడా ఏంటంటే అమావాస్య రోజు ఖచ్చితంగా కొనాలి. చాలామంది కొనరు, కానీ అమావాస్య రోజు కొంటేనే మంచిదన్నమాట. ఆ రాళ్ళ ఉప్పుతో పాటు ఏంటంటే కనుక లక్ష్మీదేవి వస్తుంది. ఇది మాత్రం మనకు మంచి చేకూర్చడానికి ఈ రాళ్ళ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. దరిద్రాన్ని పోగొట్టడంతో పాటు చెడుని తీసేయడానికి రాళ్ళ ఉప్పు పనిచేస్తుంది. కాబట్టి మనం ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ విధంగా అండి గుర్తుపెట్టుకోండి, రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకుంటే మహా అదృష్టం, మహాభాగ్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి రాళ్ళ ఉప్పుని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పుని గల్లుప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తారు. మీ ప్రాంతాలను బట్టి మీరు ఎలాగ పిలుచుకున్నా పర్వాలేదు, కానీ 10 రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పుని మాత్రం ఖచ్చితంగా ఇంటికైతే కొని తెచ్చుకోండి. ఇలా మనకు నచ్చిన వస్తువులండి, మనం ఇవే తెచ్చుకోండి ఇలాగే చెయ్యండి అని కాదు. మనం చెప్పుకునే వస్తువుల్లో ఏంటంటే కనుక 2 వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలా అదృష్టం అని చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక అమావాస్య రోజున ముఖ్యంగా ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా మనకు ప్రాప్తింపబడుతుందని చెప్పటం జరుగుతుందన్నమాట. ఇవేంటంటే ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి, మనకు ఐశ్వర్యాన్ని కలిగించడానికి, అద్భుతమైన ఫలితాలను ఇవ్వటానికి కూడా ఏంటంటే కనుక ఈ వస్తువులు ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీ కటాక్షం మాకు అంటే సిద్ధింపబడాలి, ప్రాప్తం కలగాలనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు చక్కగా ఈ వస్తువులు ఉపయోగపడతాయి. ఇక అలానే కాకుండా ఇంకొకటి బెల్లం కానీ పంచదార కానీ, బెల్లాన్ని కూడా తెచ్చుకోవచ్చు, పంచదారను కూడా తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం. ఈ రెండిట్లలో మీరు ఏదైనా సరే ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక రండి కాసేపు పూజ గదిలో పెట్టండి. వెంటనే ఏంటంటే కనుక వాటిని తీసి వాడుకోవటం ఇలాంటివి చెయ్యకూడదు. కాసేపు పూజ గదిలో పెడితే ఏమవుతుందంటే కనుక దేవుడు ముఖ్యంగా అంటే లక్ష్మీదేవి కావచ్చు, తదితర దేవతలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంతోషిస్తారు. ఈరోజు amavasya అంటే నిండు రోజు అనమాట. నిండా రోజు చాలా పెద్ద రోజు. అలానే కాకుండా చెడు ఎంత అయితే ఉంటుందో మంచి కూడా అంతకు మించి ఉంటుంది. చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునే రోజు, అదృష్ట ద్వారాలను తెరిపించుకునే రోజు, అద్భుత రోజు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ రోజు లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం మర్చిపోకుండా ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టి కాసేపు వదిలేసిన తర్వాత తీసేసి వాటితో పరిహారాలు చేసుకోవచ్చు. వాటిని ఏంటంటే కనుక మీరు మీ వంటల్లో లేదంటే కనుక మీకు ఎలా అంటే వీలుంటే అలా మీరు ఆ వస్తువులని వాడేసుకోవచ్చు. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ పంట పండుతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా అద్భుతం జరగడంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. డబ్బు లేని సమస్య పూర్తిగా అంటే తీరిపోతుంది. అద్భుతాలను చూడగలుగుతారని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, ఇలా ఈ వస్తువులను తెచ్చుకోవటం వల్ల అయితే మంచి జరుగుతుంది. amavasya రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక వస్తువులకు అమావాస్యకి ఏంటండి సంబంధం అంటే కనుక amavasya లక్ష్మీదేవికి ఇష్టం కదా, మరి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటేనే కదా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఇందులో మీరు ఏంటంటే కావాలంటే పసుపు తెచ్చుకోవచ్చు, చీపురు కూడా తెచ్చుకోవచ్చు, కానీ రెండే తెచ్చుకోండి, మన స్తోమతకు తగ్గట్టండి. లేదు మేము అన్ని తెచ్చుకుంటాం మాకు అవసరం అంటే తెచ్చుకోండి, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక మనం చెప్పుకున్న వస్తువులు, మనం తెచ్చుకోవాలనుకున్న వస్తువుల్లో రెండు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఇలా రెండు వస్తువులు ఇంటికి తెచ్చేసుకోండి, చాలా మంచిదనమాట. మనకు ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ధనం రాక నరకం చూస్తాం, అదృష్టం లేక బాధపడుతూ ఉంటాం, దురదృష్టంతో మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదండి మానవ జీవితం అన్న తర్వాత. కాబట్టి అలాంటి జీవితాన్ని మనం మార్చుకోవటానికి, అలాంటి జీవితంలో నుంచి మనం బయటికి రావడానికి అయితే ఈ వస్తువులు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. కాబట్టి తెచ్చేసుకుని ఫలితం పొందండి. ఖచ్చితంగా మాత్రం వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోవాలి. amavasya రోజు మనం ఏం చేసినా చెయ్యకపోయినా, ఏ పరిహారాలు చేసినా చెయ్యకపోయినా, విధి విధానాలను ఆచరించకపోయినా కానీ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు amavasya కాబట్టి గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మానికి ఇది కడితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరనమాట. గుమ్మానికి ఇది కట్టడం వల్ల అద్భుతాలు జరిగి మీ సుడి తిరిగిపోతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పులను మీరే చూస్తారనమాట. ఏమీ లేదండి, ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంటే నవధాన్యాలు, 4 అంటే నల్లగవ్వలు, 4 జీడిగింజలు, అర స్పూనంత కుంకుమ, అర స్పూనంత పసుపు, ఒక కొబ్బరికాయ. ఇంతేనండి. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. ఇలా ఈ గవ్వలు ఏంటంటే కనుక చాతబడి చెడు ప్రయోగం అలానే కాకుండా ఆత్మలు అంటే ఆత్మలు, భూతాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిని దూరం చేస్తాయి. పసుపు కుంకుమ మంగళకరమైనది, శుభకరమైనది. కొబ్బరికాయ అత్యంత శక్తివంతమైనది. ఇక జీడిగింజలు అంటే కనుక దిష్టి దోషాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఇవన్నీ కూడా తీసేసుకోండి. ఈ నల్ల గవ్వలు 4, అలానే కాకుండా జీడిగింజలు 4, ఒక కొబ్బరికాయ, అరస్పూనంత కుంకుమ, అరస్పూనంత పసుపు, ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు. ఇవన్నీ కూడా ఒక ఎర్రటి వస్త్రంలో పోసేసి మూట కట్టి ఆ మూటను ఏంటంటే కనుక చక్కగా గుమ్మం దగ్గర ఒక మేకును కొట్టి వేలాడదీసుకుంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఎందుకంటే కనుక ఇది మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది. మన ఇంటిపై ఉండే నరదిష్టి, చెడు దిష్టి, భూతాల, పేతాల, ఆత్మలు అలానే కాకుండా భూతాల అంటే ఇలా నీడలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఇలాంటివి నీడలు, ఆత్మలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, మన ఇంటిని కాపాడుకుంటూ మన ఇల్లు ఎప్పుడు కూడా చక్కగా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండటానికి, ఆ ఇంట్లో ఉండేవారికి కూడా ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. amavasya రోజున మన చేతులతో మనం ఈ పరిహారం చేసుకుంటే మాత్రం అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. మీరే ఆశ్చర్యానికి గురవుతారు, మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే కనుక ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి మీరు, మనకు amavasya ఏం చెప్తుందంటే కనుక మీరు మంచి చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. మీరు చెడు చేయాలనుకుంటే చెడు జరుగుతుంది, ఇలా అనమాట. కొంతమంది amavasya రోజు అండి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ప్రయోగాలు చేసేసి కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలా కాకుండా మనం బాగుండాలి కదండి. మనం బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది. మందిపై ఏడ్చడాలు, మందిపై ఏంటంటే కనుక అంటే ఇబ్బంది పెట్టడాలు ఇలాంటివి కాకుండా మీకు ఏ కష్టం ఉందో ఏ బాధ ఉందో చూసేసుకుని దానికి తగ్గట్టుగా మీరు ఈ పనులు చేసేసుకుని ఫలితాలను పొందండి. ఇలా ఫలితాలు పొందటంతో పాటు మీ ఇంటి పరంగా అండి, మనకి ఇల్లు కలిసి రాదు, అద్దింట్లోకి వెళుతాం, మన సొంత ఇల్లే మనకేంటంటే ఒకసారి అనుకూలించదు. ఇంటి పరంగా ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. మన ఇల్లు ఏంటంటే కనుక నుండి కొంచెం బాగుందనుకోండి, కొంతమంది చూసి ఓర్వలేక దిష్టి పెట్టి బాధ పెడుతూ ఉంటారు. అలా కూడా జరగకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం, అదృష్టాన్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. ఇంట్లోకి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు అంటే మంచి జరగదు. మనం ఏమనుకుంటామంటే కనుక ఇంట్లో గొడవ జరిగిన ఇబ్బంది వచ్చిన వారు వచ్చిపోయారు కదా, అందుకే ఇలా జరుగుతుందేమో అనుకుంటాం. మన ద్వారా కూడా ఏంటంటే మన ఇంట్లోకి నెగిటివ్ అనేది ప్రవేశిస్తుంది. అలా కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలా కూడా కలగకుండా ఉండటానికి amavasya పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక ఇదొక్కటి గుమ్మానికి కడితే చాలా మంచిదండి. గుమ్మానికి కట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక దుష్టశక్తి కానీ దయ్యం కానీ భూతాలు కానీ ఇలాంటివి ఏంటంటే మన ఇంట్లోకి చేరవు, మన ఇంట్లోకి రావు, అసలు అవి ప్రవేశించవు. ఒకవేళ మన ద్వారా మన ఇంట్లోకి చేరాలనుకున్నా కానీ మనం మాత్రం మన ఇంట్లోకి వెళ్తాం, మన చెడు ఏదైతే ఉంటుందో అది మన గుమ్మం నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది అనమాట. ఇది చాలా మంచి పరిహారం అండి. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి మనం ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటే అది నెల అంటే ఒక నెల పనిచేస్తుంది, ఆ తర్వాత అది పనిచేయదు, అది వేస్ట్ అయిపోతుంది కదా. అలా కాకుండా ఉండటానికి ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని మాత్రం మీరు వదులుకోకుండా చేసుకోండి. ఇదేంటంటేనండి 3 నెలల వరకు ఉంటుంది. 3 నెలల వరకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. చాలా పవిత్రమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. చాలా లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేస్తారని, చేసి ఫలితాలను పొందారని ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. amavasya అంటేనే ఏంటంటే కనుక ఒకరిపై ఒకరు ప్రయోగాలు చేసుకుంటారు. మంత్ర సాధన, జప సాధన, అలానే కాకుండా చెడుని తీసేసుకోవడం, దిష్టిని తొలగించుకోవటం, ఇంటికి పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవటం ఇలాంటివి చేస్తారు. మరి ప్రతి నెలలో వస్తుంది కదండి. ప్రతి నెలలో చేయాలంటే కనుక మనం అండి రోజు మనము అంటే ఎదుగుతూనే ఉంటాం లైఫ్లో. కొందరు ఉంటారండి లైఫ్లో డౌన్ అయిపోతూ ఉంటారు. కానీ కొందరు మాత్రం ఇంటిల్లి పాదు సంపాదించుకుని ఎదుగుతూ ఉంటారు. అంటే ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు ఉంటూ ఉంటాయి కదా. మన ఎదుగుదలను చూసి కూడా ఏంటంటే కనుక ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఇదేంటంటే వ్యాపార సంస్థల పరంగా కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. మీరు వ్యాపారం చేసే చోట కూడా మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, బాధ ఉందంటే కనుక ఈ పనిని చేసేసుకోండి. వెంటనే మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. వెంటనే మీరు రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. అలా కూడా ఏంటంటే ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది, పనిచేస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసి ఏంటంటే కనుక ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించి మీ ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఆ ఇంట్లో ఉండే అందరికీ కూడా అనుకూలత ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో మీకు తెలియకుండా మీ ఇంటిపై కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు ప్రతికూల శక్తులు ఉన్నాయనుకోండి, వాటిని వితిన్ సెకండ్స్లో తీసేస్తుంది అనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. అంత చక్కగా ఏంటంటే కనుక పనిచేసే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఎంత నమ్మి చేసుకుంటారో అంత ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఎంత నమ్మరో మీకు అంత ఫలితం అయితే రాదనమాట. ఇవన్నీ కూడా అండి మనకు తెలిసే ఉంటాయి కదండి. పెద్దవారైతే బాగా మనకు చెబుతూ ఉంటారు వీటి గురించి వివరణ. మనం కూడా ఇప్పుడు చెప్పుకున్నాం కదా వీటి గురించి వివరణ, వీటి వల్ల ఎలాంటి లాభాలు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేవి అన్నీ మనం ఏంటంటే కనుక చూసుకున్నాం కాబట్టి మనము ఈ విధంగా చేసేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే పొందొచ్చు. ఆ ఫలితాలను మనం మన కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోవచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇలాంటి తిదివార నక్షత్రాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. Adivaram amavasya రావటం చాలా మంచిదండి, చాలా విశేషంగా భావించబడుతుంది. కాబట్టి ఇలాంటి amavasya రోజున ఏది చేసుకున్నా కానీ మనకు 100% ఫలితాలు వస్తాయి. మన సుడి తిరగటంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇక మన జీవితమే మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి.